హాయ్, నమస్తే అండి. బాగున్నారండి? ఈరోజు నేను వీడియో వచ్చేసి వంకాయ పచ్చడి అండి. చూడండి, 4 వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు పచ్చడికి చాలా బాగుంటాయండి, అందుకని 4 తీసుకున్నాను. 4 వంకాయలు. 4 వంకాయలు వచ్చేసి మనము కట్ చేసి వాటర్లో వేసుకున్నాం. తర్వాత ఇంకేమేమి వేస్తాం చూడండి. ఎండుమిర్చి వచ్చేసి ఒక 6 తీసుకున్నాను, 6 ఎండుమిర్చి పచ్చడికి. తర్వాత వచ్చేసి ఒక 6 వచ్చి పచ్చిమిర్చి వేస్తాను. ఇవి పచ్చడికి, వంకాయ పచ్చడికి. తర్వాత మనం వచ్చేసి ఇవి తెల్లగడ్డలు వచ్చి ఒక 6 తీసుకున్నానండి. ఇలా మధ్యలో కట్ చేసి పెట్టాను. ఇవి పచ్చట్లకి, ఇవి వచ్చేసి తిరగవాతకి. కొంచెం కొత్తిమీర, ఆనియన్ వచ్చేసి చిన్న ఆనియన్ ఉంటాయి కదండి, అవి నేను ఇలా దంచి పెట్టానండి, కట్ చేయలేదు, దంచి పెట్టాను. ఓకే, ఇవి తిరగవాతకి. ఈ ఆనియను, ఈ తెల్లగడ్డలు, ఈ కొత్తిమీర. ఏదో కంగారులో ఉన్నానండి, సారీ ఏమనుకోవద్దు. కరివేపాకు వచ్చి ఇది మనము పచ్చడి అయితే తిరగవాత పెట్టుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చండి. నేనైతే తిరగవాత పెడుతున్నాను. తిరగవాత పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది కాబట్టి తిరగవాత పెడుతున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనము వంకాయలు వచ్చేసి కట్ చేసి వాటర్లో వేసుకున్నాం, సాల్ట్ వాటర్లో. ఓకే అండి, సాల్ట్ వేసాను వాటర్లో. ఈ వంకాయలు పచ్చడికి అయితే చాలా బాగుంటాయండి, అందుకని ఇవి తీసుకున్నాను. చూడండి, కట్ చేసేసాం కదా, సాల్ట్ వాటర్లో వేసాను. ఇప్పుడు మనము అన్నీ ఫ్రై చేసుకుందామండి. ఓకే ఓకే అండి, బాండి పెట్టాను, కొంచెం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర అయితే నేను డ్రైగానే ఫ్రై చేస్తున్నాను, ఆయిల్ వేయకుండా డ్రైగా ఫ్రై చేస్తున్నాను. ఓకే, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తెల్లగడ్డలు లైట్గా ఫ్రై చేసుకుందాం. తెల్లగడ్డలు అయితే మనం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి కలర్ వస్తే చాలండి. చాలండి. ఎండుమిర్చి కూడా తీసేస్తాము, తుంచి వేసుకున్నాం, ఎందుకంటే పగులుతాయి.
వంకాయలు మగ్గ పెడదాం. ఓకే అండి, వంకాయలు కూడా వేసాను. ఇప్పుడు ఆయిల్ ఇంకొంచెం వేసుకొని వేయించుకుందాము వంకాయలు. మనకు లైట్గా మగ్గాలి కదండి. వేసుకుందాము, సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు, సాల్ట్ పసుపు వేస్తే వంకాయ ఫాస్ట్గా మగ్గుతుంది. వంకాయకు కూడా సాల్ట్ పట్టి బాగుంటుందండి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఓకే అండి, మనం ఫస్ట్ జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకొని కొంచెం ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు ఇట్లా తుంచి వేసుకుందాము. ఇవి మెదగాలి కదా కొంచెం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఓకే అండి, మెదిగిపోయింది చూడండి. ఇప్పుడు మనం వంకాయ వేసుకుందాము. ఆల్రెడీ మనం ఇందులో సాల్ట్ వేసి పెట్టాము. ఫస్ట్ కొంచెం దంచి ఉండేది కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే తెల్లగడ్డలు కూడా వేద్దాము. వేయించి పెట్టాం కదా మనం, ఇవి కూడా వేసేస్తున్నాము.
పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఆయిల్ వేసాను, తిరగవాతకు వేస్తున్నాను. శనగపప్పు కొంచెం, తలకి అడుగు కొంచెం జీలకర్ర, మిర్చి, కొంచెం తెల్లగడ్డ,
అంటాడు.
ఓకే అండి, కొంచెం ఇంగువ. ఓకే అండి, ఇప్పుడు మనము పచ్చడి వేసేసుకుందాము. అండి మనం వంకాయ పచ్చడిలో చింతపులుపు ఇప్పుడు వేస్తున్నానండి. నీట్గా నేను నలిపేసుకుని గుజ్జు మాత్రమే తీసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye. చూశారు కదా మన పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఓకే అండి, బాయ్ బాయ్.